Hi friends, welcome to T9 Telugu. మనం అడవిలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా?
హైదరాబాదులో రోజురోజుకి పెరుగుతున్న రక్త చరిత్రలు.
ఏంటి ఘోరం? ఎస్ఆర్ నగర్లో సంవత్సరం క్రితం తరుణ్ దారుణ హత్య. ప్రగతి నగర్లో నిన్నగాక మొన్న తేజస్ హత్య.
ప్రగతి నగర్ చెరువు దగ్గర వాడు మహేష్ అని చెప్పి రూమ్ కిరాయి తీసుకొని ఉంటున్నారు. దాంట్లో తేజు అని చెప్పేసి మన క్రైమ్ నెంబర్ గతంలో ఎస్ఆర్ నగర్లో క్రైమ్ నెంబర్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. ఆ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు, అంటే వాళ్ళ ఫ్రెండ్సే కలిసి రాత్రి మందు పార్టీ చేసుకొని ఇక్కడ ప్రగతి నగర్ కిందికి అతన్ని పిలిపించి మర్డర్ చేశారు. ఈ రివెంజ్ మర్డర్ లాగా కనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని పట్టుకుంటాము. త్వరలో అరెస్ట్ చేస్తాం అందరు.
యువతకి అసలు ఏమవుతుంది? పెంపకం వలన, వాళ్ళు తీసుకునే మాదక ద్రవ్యాల వలన, లేక చట్టం చుట్టమైపోతుందిలే అన్న ధీమా వలన చదువుకునే ఈ వయసులో ఈ గ్యాంగ్ వార్లేమిటి, ఈ హత్యలేమిటి?
చేసిన తప్పు మీద గిల్ట్ ఫీల్ అవ్వరు. వీళ్ళు ఎప్పుడు బాధపడరు, అయ్యో తప్పు చేసామన్న ఫీలింగ్ వీళ్ళకి ఎప్పుడు ఉంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు న్యాయానికి వాటికి భయపడరు, పనిష్మెంట్కి భయపడరు, న్యాయానికి కట్టుబడి ఉండాలి అనుకోరు అనమాట. ఈ లక్షణాలన్నీ ఉన్న వాళ్ళని మనం యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అంటాం. ఇది చాలా చిన్న వయసు నుంచే మొదలవుతుంది కాబట్టి ఏ విధంగా చూసుకున్నా తల్లిదండ్రులు ప్రధాన పాత్ర పోషిస్తారు. చిన్నప్పుడు ఎదురు మాట్లాడుతున్నా లేదంటే ఎక్కువగా వాద ప్రతివాదనలు చేస్తున్నా అప్పుడే పిల్లల్ని స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయగలగడం ఒక రకంగా చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే అది ఇంట్లో ఉన్నది కాస్త సొసైటీ దాకా వెళ్ళిపోతుంది. సో ఈ ప్రవర్తనని మనం చిన్నప్పుడే కట్ చేయగలిగితే యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది డెవలప్ అవడం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు కొట్టాడుకోవడం కానివ్వండి, లేదంటే ఒకరి మీద ఒకటి చెప్పుకోవడం, అంటే అమ్మని గురించి నాన్న తిట్టడం, నాన్న గురించి అమ్మని తిట్టడం, వీటి వల్ల కూడా వాళ్ళకి పిల్లలకి గౌరవము, పెద్దల పట్ల ఇలాంటి సానుభూతి లేకపోవడం, ఇలాంటివన్నీ తయారవుతాయి.
యువతలో భయం ఎందుకు మాయమైంది? ఏమాత్రం భయం లేకుండా ఈ సోషల్ మీడియాలో ఈ పోస్టులు ఏమిటి? ఎటు పోతుంది ఈ యువతరం? ఏమైపోతుంది ఈ నవతరం? ఈ యువతరంపై మళ్ళీ చర్చిద్దాం. మీ ఎస్పీఆర్.